సో ఈరోజు ప్రధాన దినపత్రికలు ప్రచురించిన వార్తలు ఏమున్నాయి సార్ చూద్దాం మనం. ముందుగా వరంగల్ వాయిస్ సంబంధించి ఒక వార్తను మనం చూడవచ్చు. ఇది సంబంధించి ఆ ఖిలాలో ఇష్టారాజ్యం, అడ్డగోలుగా అక్రమ నిర్మాణాలు. ఒకనాడు శత్రు దుర్భేద్యంగా విరాజిల్లిన కాకతీయుల కోట నేడు అక్రమార్కులకు నిలయంగా మారింది. ఆ శత్రువులు ఎవరు కోటలోకి ప్రవేశించకుండా కోట చుట్టూ నిర్మించిన చెరువులు, కుంటలు అన్యాక్రాంతం కావడంతో పాటు ఆ నిబంధనల విరుద్ధంగా ఇల్లు, గుడిసెలు, భవంతులు వెలిశాయి. అక్కడితో ఆగని అక్రమార్కులు ఖిలా వరంగల్ కోటలో ఎలాంటి అనుమతులు లేకుండా రిసార్టులు, ఫంక్షన్ హాల్ నిర్మించారు. ఆ పుట్టగొడుగుల పుట్టు ఫుడ్ కోర్టులు పుట్టుకొచ్చాయి. పురావస్తు శాఖ నిబంధనల తుంగలో తొక్కి ఇష్టారాజ్యంగా నిర్మాణాలు చేపడుతున్నారు. అయితే కొందరు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు అక్రమార్కులకు అండగా నిలిచారన్నందున వారి దందా మూడు రిసార్ట్లు, ఆరు ఫుడ్ కోర్టులుగా దినదినాభివృద్ధి చెందుతున్న విమర్శలు ఉన్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే త్వరలోనే అలనాటి కాకతీయుల చారిత్రక కట్టడాలు కాలగర్భంలో కలిసిపోక తప్పదని అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇప్పటికే అక్రమ నిర్మాణాలపై దృష్టి సారించిన బల్దియా అధికారులు ఖిలా వరంగల్పై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. సో ఇది మనము చూడవచ్చు. ఇది వరంగల్ వాయిస్ సంబంధించినటువంటి ఆ పత్రికకు సంబంధించినటువంటి ఒక ప్రధాన వార్తగా ఇది ప్రచురించింది. సో మనం ఇక్కడ ఫోటో కానీ వీడియో కానీ మనం చూడవచ్చు. కొత్తగా పుట్టుకొచ్చిన రిసార్ట్లు, ఫంక్షన్ హాల్స్, పుట్టగొడుగుల ఫుడ్ కోర్టులు, పురావస్తు శాఖ నిబంధనల తూర్లు, పొలిటికల్ అండతో విధ్వంసం. సో ఇది సాక్షాత్తు ఖిలా వరంగల్లో అంటే చారిత్రాత్మక ప్రదేశమైనటువంటి కాకతీయుల సంబంధించినటువంటి ఆ యొక్క ప్రాంతంలో అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా అక్కడ ఏది చేయాలన్నా కూడా ఖచ్చితంగా కూడా అనుమతులు తీసుకోవాలి. సో అలాంటి సంబంధించినటువంటి కొంత అధికారులు అధికారులు కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారనేది మాత్రం ఇక్కడ ఈ యొక్క పత్రికలో వచ్చినటువంటి వార్తలు మనం చూడొచ్చు. ఏది ఏమైనా సంబంధించినటువంటి అధికారులు ఖచ్చితంగా కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే నగరం సంబంధించిన ఫుట్పాత్ల ఆక్రమణ సంబంధించి అనేక కబ్జాలు, నాలాలు కూడా దాదాపుగా కబ్జాలైన కబ్జాలు మారిన క్రమంలో మరి సంబంధించినటువంటి బల్దియా అధికారులు అయితే కొంత దృష్టి పెట్టినట్టుగా మనకు కనబడుతుంది. కొంత ఖిలా వరంగల్ పైన కూడా దృష్టి పెడితే బాగుంటుందని చెప్పి ఈ పత్రికలో యొక్క వార్తలు అయితే మనము చూడవచ్చు.